నమస్కారం, నా పేరు సంజీవ, యోగా ట్రైనర్ని. ఈరోజు యోగా అభ్యాసంలో కొన్ని ఆసనాలని మనం ప్రాక్టీస్ చేద్దాం. దానిలో ముఖ్యంగా మనం చెప్పేటువంటి ఆసనాల్లో వజ్రాసనం అని చెప్తాం. ఈ ఆసనం చేయడం ద్వారా ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది ముందుగా చూద్దాం. ఈ యొక్క వజ్రాసనం అనేది మనం తిన్న తర్వాత వేసుకునేటువంటి ఆసనాల్లో ఇది ఒక ఆసనం. మిగతా ఆసనాలు వేయవచ్చునా వేయకూడదా అనేది చాలా కాంట్రవర్సీలు ఉన్నాయి. తిన్న తర్వాత చేసుకోగలిగిన ఆసనం వజ్రాసనం. ఈ వజ్రాసనం ఎందుకు చేయాలి అంటే మన యొక్క డైజెషన్ సిస్టమ్ యాక్టివ్ కావడానికి, అలానే మన తిన్న ఫుడ్ తొందరగా అరగడానికి, లేదా మన యొక్క శరీరంలో ఉన్నటువంటి రకరకాల పెయిన్స్, మనకి హిప్ పెయిన్ కానీ, లేక నీ పెయిన్స్ కానీ, హీల్ పెయిన్ కానీ, ఇలా పెయిన్స్ తగ్గడానికి కానీ ఈ యొక్క వజ్రాసనం అనేది వేస్తూ ఉంటాం. ఈ వజ్రాసనాన్ని ఎలా వేద్దాము అనేది చూద్దాం. ఇప్పుడు నెమ్మదిగా రెండు కాళ్ళని కూడా వెనక్కి తీసుకెళ్తాం. ఇలా వెనక్కి ఫోల్డ్ చేస్తాం. ఫోల్డ్ చేసేసి ఇలా కూర్చుంటాం. ఇలా వెనక్కి ఇలా కూర్చుంటాం. ఇలా సైడ్ నుంచి చూపిస్తాం. ఇలా వెనక్కి ఇలా కూర్చుంటాం. ఇలా కూర్చునేసి రెండు కాళ్ళని కూడా మన యొక్క సీటు ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా కాళ్ళ మధ్యలో ఉంచుతాం. ఇలా కూర్చోవడాన్ని మనం వజ్రాసనం అంటాం. ఈ యొక్క వజ్రాసనంలో బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంటుంది. రెండు చేతులు కూడా ఇలా జ్ఞానముద్రలోకి తీసుకుంటాం. ఇలా జ్ఞానముద్ర తీసేసుకొని బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచేసి ఐదు నుంచి పది నిమిషాల వరకు కూడా మనం భోజనం చేసిన తర్వాత ఈ ఆసనంలో కూర్చోవచ్చు. ఈ ఆసనంలో కూర్చోవడం వల్ల కలిగేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, మనం ఈ ఆసనం కూర్చున్నప్పుడు ఈ యొక్క లెగ్స్ కానీ మన యొక్క నీస్ కానీ ఇదంతా కూడా స్ట్రెచ్ అవుతుంది. మజిల్స్ అన్నీ కూడా స్ట్రెచ్ అవుతాయి. ఈ ఆసనం చేయడం ద్వారా నీ పెయిన్ తొందరగా తగ్గుతుంది. అలానే సయాటికా పెయిన్ కానీ, లేక బ్యాక్ లంబార్ రీజియన్లో ఉన్నటువంటి పెయిన్, మనకి బ్యాక్ పెయిన్ కావచ్చు, లేక డిస్క్ బల్జ్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవుతాయి. అలానే మనకి బ్యాక్ అలైన్మెంట్ కానీ, అంటే మన లోయర్ బ్యాక్ మనం ఒక సైడ్కి ఎక్కువగా కూర్చోవడం ద్వారా రైట్ సైడ్ ఎక్కువగా కానీ లెఫ్ట్ సైడ్ ఎక్కువగా కూర్చుంటుంటాం. ఈ యొక్క ఆసనం వేస్తే మన యొక్క అలైన్మెంట్ అనేది కరెక్ట్గా అవుతుంటుంది. ఇలా రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయి. దాంతోపాటు ఎలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళంటే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్లియర్ అవుతాయి. అలానే మన యొక్క శరీరంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్, అడ్రినల్ని కంట్రోల్ చేయడం కోసం కానీ ఈ యొక్క ఆసనాన్ని వేయవచ్చును. అలా మన డైజెషన్ సిస్టమ్ తొందరగా డైజెస్ట్ కావడానికి, లేక మా ఈ యొక్క గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, లేక అల్సర్స్ కానీ, స్టమక్ అల్సర్స్ కానీ, లేక మనకి అన్ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఇవన్నీ క్లియర్ కావడానికి ఈ యొక్క ఆసనం అనేది బాగా పనిచేస్తుంది. అయితే తిన్న తర్వాత ఆసనంతో పాటు ముద్ర కూడా మనం వేయవచ్చును. ఈ యొక్క వజ్రాసనంలో మనం అపాన ముద్ర వేసుకుంటే ఈ digestion problem, constipation problem, urinary problem అనేది క్లియర్ అవుతుంది. ఇలా మనం ముద్ర వేస్తాం. మన యొక్క బొటన వేలు, మధ్య వేలు, మన యొక్క ఉంగరపు వేలు ఈ మూడింటిని కూడా ఇలా కలిపి ఉంచేసి ఇలా వజ్రాసనంలో కూర్చొని మనం చేస్తాం. ఇలా ఈ యొక్క ఆసనాన్ని మనం చేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి డైజెషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అలానే రెగ్యులర్గా మనం ఈ యొక్క ఆసనం చేస్తుంటే ఈ యొక్క ఆసనం పేరే వజ్రాసనం. శరీరం అనేది అంత అద్భుతంగా వజ్ర వజ్రకాయం లెక్క ఎంతో స్ట్రాంగ్గా తయారవుతుంది. డైజెషన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇది ఈ ఆసనం ఎప్పుడు ప్రాక్టీస్ చేయొచ్చు అంటే తిన్న తర్వాత ప్రాక్టీస్ చేయవచ్చును, తర్వాత మనకి తినక ముందైనా సరే ప్రాక్టీస్ చేయవచ్చును. ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ ఆసనం వేసుకోవచ్చును. అలానే ఈ ఆసనంతోనే మనం ఎక్కువ సమయం కూర్చోవడం ద్వారా బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంటుంది. అలానే బ్రీత్ బ్రెత్ కెపాసిటీ అంటే మన శ్వాస తీసుకునే విధానం కూడా మారిపోతూ ఉంటుంది. దీంతోనే మెడి మెడిటేషన్ చేయవచ్చును, లేక ప్రాణాయామం చేయవచ్చును. ఇలా రకరకాలుగా ఈ ఆసనంలో ఉంచే ఇంకా ఏ అయినా వర్క్స్ కూడా మనం చేసుకోవచ్చును. ఈ రకంగా చిన్నపిల్లలు చేయడం ద్వారా మెమరీ పవర్ పెరుగుతుంది. అలా పెద్దవాళ్ళు చేయడం ద్వారా డైజెషన్ సిస్టము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తొందరగా క్లియర్ అవుతుంది. తర్వాత బెల్లీ ఫ్యాట్ అనేది తొందరగా తగ్గుతూ ఉంటుంది. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతూ ఉంటాయి.